ఢిల్లీ మాజీ కెప్టెన్ మిథున్ మన్హాస్ ను BCCI అధ్యక్షుడిగా నియమితులయ్యారు. ముంబైలో తాజాగా జరిగిన BCCI వార్షిక సమావేశంలో మిథున్ ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. రోజర్ బిన్నీ నిష్క్రమణతో బోర్డు అధ్యక్ష పదవికి ఖాళీ ఏర్పడింది. దీంతో ఈ పదవిలోకి నలభై ఐదేళ్ల మన్హాస్ ఎంపికయ్యారు. ఉపాధ్యక్షుడిగా రాజీవ్ శుక్లా, కార్యదర్శిగా దేవజిత్ సైకియా కొనసాగనున్నారు. ట్రెజరర్గా రఘురాం భట్, జాయింట్ సెక్రటరీగా ప్రభుతేజ్ సింగ్ భాటియా ఎంపికయ్యారు. కాగా సౌరవ్ గంగూలీ, రోజర్ బిన్నీ తర్వాత మాజీ క్రికెటర్ బోర్డు అధ్యక్షుడిగా ఎన్నికవడం ఇది వరుసగా మూడోసారి కావడం విశేషం. కొత్త అధ్యక్షుడు మన్హాస్ ఎంపికను కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ అధికారికంగా కన్ఫర్మ్ చేశారు. బీసీసీఐకు కొత్త ప్రెసిడెంట్గా మిథున్ మన్హాస్ ఎంపికయ్యారు. జమ్మూ కాశ్మీర్లో దోడా జిల్లాకు ఇది దివ్యమైన నా సొంత జిల్లా కూడా ఇదే కావడం మంచిదని, యాదృచ్ఛికమని తెలిపారు. కొన్ని గంటల వ్యవధిలో తొలుత కిష్త్వార్ ప్రాంతానికి చెందిన ముద్దుబిడ్డ శీతల్ ప్రపంచ అథ్లెటిక్స్ ఛాంపియన్ గోల్డ్ మెడల్ నెగ్గింది ఇక్కడే అని తెలిపారు. ఆ తర్వాత బద్వేరాకు చెందిన మిథున్ అత్యున్నత స్థానం దక్కించుకున్నారని అన్నారు.